ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ముగిశాయి. శుక్రవారం 9వ రోజుతో పాటు భక్తుల నుండి విశేష పూజలను అందుకున్న గణనాథులు ఉత్సవ కమిటీలు నిర్వహించిన సాంప్రదాయబద్ధ నిమజ్జనోత్సవాన్ని స్థానిక తెలంగాణ చౌరస్తాలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని RG2 GM బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా పాల్గొని గణనాథునికి పూలమాలలు వేసి కొబ్బరికాయ కొట్టి నిమజ్జనోత్సవాన్ని ప్రారంభించి మాట్లాడారు. అనంతరం రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ వేడుకలలో పాల్గొని గణనాథుని ఎదుట చేసిన నృత్యం హైలైట్ గా నిలిచింది. అనంతరం వారు మాట్లాడుతూ కాలనీ మరియు పరిసర ప్రాంత ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో ఐక్యతతో గణనాథుని నవరాత్రులు పూజించి దైవాశీస్సులు పొందారని, ఆ విఘ్నేశ్వరుని ఆశీర్వాదాలు సంవత్సరమంతా కాలనీ రామగుండం ప్రాంత ప్రజలందరికీ కొనసాగాలని ఆకాంక్షించారు. రానున్న కాలంలో తన నియోజకవర్గంలో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తామని, ప్రజల సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. సందర్భంగా కార్మికులను అభినందించారు. కార్యక్రమంలో నాయకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.